వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించే ప్రెస్ మీట్లపై ఏబీఎన్ ఛానల్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ వ్యక్తం చేసిన ఆవేదన ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జగన్ తనను, తన ఛానల్ను తిడుతున్నారని వెంకటకృష్ణ వ్యాఖ్యానించడంపై నెటిజన్లు పెద్ద ఎత్తున స్పందిస్తూ సెటరికల్ వీడియోలో మీమ్స్తో ఆయనపై విమర్శలు గుప్పిస్తున్నారు. తాజాగా ఏబీఎన్లో జరిగిన ఒక టీవీ చర్చలో వెంకటకృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టినప్పుడల్లా ఎల్లో మీడియా అంటూ తన ఛానళ్లు తనను లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలు క్షణాల్లో వైరల్ గా మారాయి. నెటిజన్లు ఈ వ్యాఖ్యలను అడ్డం పెట్టుకుని జగన్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఎల్లో మీడియాకు మూడు విషయాలు జరుగుతాయని పేర్కొంటూ ఒక మీమ్ను విస్తృతంగా షేర్ చేస్తున్నారు. ఈ ఫ్రస్ట్రేషన్ పదాన్ని పదే పదే ఉపయోగిస్తూ వెంకటకృష్ణ వ్యక్తం చేసిన ఆవేదనను నెటిజన్లు ఎగతాళి చేస్తున్నారు. జగన్ ప్రెస్ మీట్లలో మీడియా తీరుపై ప్రశ్నలు సంధించినప్పుడు కొన్ని ఛానళ్ల రిపోర్టర్లు, జర్నలిస్టులు ఆందోళన చెందుతున్నారని వెంకటకృష్ణ వ్యాఖ్యలు దానిని బట్టబయలు చేశాయని నెటిజన్లు అంటున్నారు. ఈ పరిణామం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మీడియా పాత్ర, దాని పట్ల ప్రభుత్వాలు, ప్రజల అభిప్రాయాలను మరోసారి చర్చకు తెచ్చింది. ఒకవైపు వెంకటకృష్ణ తన వ్యక్తిగత ఆవేదనను వ్యక్తం చేయగా, మరోవైపు సామాజిక మాధ్యమాల్లో ఆయన వ్యాఖ్యలు విమర్శలకు, సెటర్లకు తావిచ్చాయి. ఈ ఘటన మీడియా స్వేచ్ఛ, జర్నలిస్టుల నిష్పక్షపాత వైఖరిపై జరుగుతున్న చర్చకు మరింత ఆజ్యం పోసింది.
TV5 తిడతాడు, ఏబిఎన్ తిడతాడు, నన్ను తిడతాడు, మా ఎండి గారిని, లేకపోతే ఇంకెవరు ఆయన నాశనం అందరినీ తిడతాడు. ప్రెస్ మీట్ అని పెట్టి నోటి కోసం మాట్లాడతాడు ఆయన మీడియా.